సంస్కృత ప్రార్థన. శ్రీ మహాశక్తి ప్రసార సకల జనబుద్ధి ప్రచోదక ప్రార్థన. రచన ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్, భగవద్గీత Ph.D యొక్క లింక్. ఒకటి. హే సకల జనబుద్ధి ప్రచోదక, హే సర్వేంద్రియ ప్రవర్తక, హే స్థూల సూక్ష్మ కారణ ప్రకృతి సాక్షి మాత్ర పరమేశ్వర, హే ప్రకృతి పురుష పరిపాలక, యత్వం మమ మానవ జన్మ దత్తవాన్ తత్వామనేక కృతజ్ఞతాభివందనాని సమర్పయామి. రెండు. హే కార్యకారణ చక్ర సంచాలక, హే జగన్నాటక సూత్రధారి, యత్ మమ జన్మనాం కర్మాణాం కారణం మమ నిత్య జీవనస్య ఆధారం చ భూత్వా వర్తతే తత్ అవ్యక్త కారణ ప్రకృతిం సమ్యక్ సంస్కృత్య పునరావృత్తిరహిత శాశ్వత విష్ణులోక నిత్య నివాస ప్రాప్త్యర్థం మాం యోగ్యం కురు. మూడు. హే త్రిగుణభూషణ, హే సత్వగుణపోషణ, మమ సర్వభావానాం యత్ ఉత్పత్తి స్థానం అస్తి తత్ త్రిగుణాత్మక సూక్ష్మ ప్రకృతిం సమ్యక్ శాసిత్వా నియంత్రీకురు తస్య సాత్వికీ ప్రవృత్తిం చ దదాతు. నాలుగు. హే పంచభూత నియామక, హే క్షేత్ర క్షేత్రజ్ఞ స్వరూప, యత్ మమ లౌకిక సుఖభోగానాం ఆశ్రయమస్తి తత్ పాంచభౌతిక స్థూల ప్రకృతిం సర్వవిధేన నియంత్రీకృత్య సదా సత్కర్మాణాం ప్రవర్తితుం ఆజ్ఞాపయ. ఐదు. హే వాగింద్రియాధిపతి, హే యుక్తాయుక్త వివేకనిధి, మమ వాచం పరిశుద్ధం కృత్వా తత్సత్య సుందరీం నిత్య నిర్మలాం అతిమధురాం సర్వజన ప్రీతికరీం సకల ప్రాణిహితప్రదాం శ్రోతॄణాం పరమాహ్లాదకరీం చ భవితుం తవ ఆశీర్వాదం దేహి. ఆరు. హే సమస్త జగత్ప్రభు, హే సకల జీవ సంపోషక, స్థూల సూక్ష్మ కారణ ప్రకృతీనాం నిరంతరం రమయన్ జాగ్రత్ స్వప్నసుషుప్త్యవస్థానాం సుఖదుఃఖాది ద్వంద్వానాం అనుభావయన్ జీవపురుషం మాం తవ శరణాగతం కృత్వా తతః మమ యోగక్షేమ విచారం త్వమేవ స్వయం కురు. మమ సర్వకాలేషు సర్వావస్థేషు చ తవ ధ్యాస వినా అన్యచింతనం దూరీకురు. మమ హృదయమందిరే స్థిర ప్రతిష్ఠ భూత్వా మాం పాలయ స్వామిన్ మాం పాలయ. ఏడు. హే దేవాదిదేవ, హే దీనజన బాంధవ, త్వమేవ మమ మాతా పితా చ త్వమేవ త్వమేవ మమ ఆత్మబంధుశ్చ ప్రియ సఖా త్వమేవ త్వమేవ మమ బోధగురు దైవం చ త్వమేవ త్వమేవ మమ విద్యా పాండిత్యం చ త్వమేవ త్వమేవ మమ ఆరోగ్యం ఐశ్వర్యం చ త్వమేవ త్వమేవ మమ ఆయు తేజశ్చ త్వమేవ త్వమేవ మమ యజమాని శరణ్య చ త్వమేవ త్వమేవ మమ కర్తా భర్త చ త్వమేవ త్వమేవ మమ రక్షక పోషకశ్చ త్వమేవ త్వమేవ మమ సాధనం నిదానం చ త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవ. త్వం వినా మార్గాంతరం నాస్తి తత్త్రికరణశుద్ధ్యా త్వామేవ ఆశ్రయేహం. ఎనిమిది. హే సచ్చిదానందమూర్తి! హే అమృతాధిపతి! మాం అసత్యాత్ ముక్త్వా సత్యం ప్రతి ప్రేరయ. మమ ప్రగాఢం అజ్ఞానతమః అపనీయ జ్ఞాన జ్యోతి ప్రదర్శయ. మాం మృత్యోర్ముక్త్వా అమృతత్వం ప్రసాదయ. తొమ్మిది. హే సర్వభూతాంతర్యామి! హే సకల భూత నివాస! అహం సర్వస్మిన్ సర్వేషు త్వామేవ సాక్షాత్కృత్య సేవితుం అనుగృహాణ అహం త్వాం జ్ఞాత్వా త్వాం దృష్ట్వా త్వయి ప్రవేష్టుం మహాభాగ్యం అస్మిన్ జన్మని ఏవ ప్రసాదయ ఇతి మమ ప్రార్థనా. సర్వే జనాః సుఖినో భవంతు. ఫలితము: ఈ ప్రార్థన పరమాత్మను శీఘ్రముగా సాక్షాత్కరింపజేయును.